సడన్ గా హార్ట్ ఎటాక్ వచ్చింది. ఎవరికైనా గుండెపోటొస్తే తరచూ వినిపించే డైలాగ్ ఇది. అయితే కార్డియక్ అరెస్ట్ సడన్ గా వస్తుందేమో కానీ ఈ హార్ట్ ఎటాక్ ఏమీ సడన్ గా రాదని, 50% కేసుల్లో అది ముందు నుంచే మనకి వార్నింగ్ ఇస్తూ ఉంటుందని వైద్యులు చెబుతున్నారు. ఫస్ట్, హార్ట్ ఎటాక్ కు కార్డియాక్ అరెస్ట్ కు ఉన్న డిఫరెన్స్ ఏంటో చూద్దాం. మీ బ్లడ్ ఫ్లోలో ఏదైనా బ్లాకేజ్ ఏర్పడితే అది హార్ట్ ఎటాక్ కు కారణమవుతుంది. అప్పుడు చెస్ట్ పెయిన్, అనీజీగా ఉండడం, ఊపిరి తీసుకోలేకపోవడం వంటివి దీని లక్షణాలు. లేట్ అవుతున్న కొద్దీ ఈ లక్షణాల తీవ్రత పెరుగుతుంది. కార్డియాక్ అరెస్ట్ అంటే హార్ట్ లో ఓ చిన్న ఎలక్ట్రిక్ మాల్ ఫంక్షన్ జరుగుతుంది. దీనివల్ల గుండె ఆగిపోతుంది. ఈ టైంలో సిపిఆర్ లేదా డీఫిబ్రిలేషన్ చేయడం ద్వారా పేషెంట్ ని బతికించే ఛాన్స్ ఉంటుంది. ఇందులో మీకు పెద్దగా లక్షణాలు కనిపించవు. కానీ హార్ట్ అటాక్ విషయంలో అలా కాదు. మీకు కొన్ని వారాలు లేదా నెలల ముందు నుంచే గుండె మీకు వార్నింగ్ ఇస్తుంది. తగిన రెస్ట్ ఉన్నా కూడా ఎక్కువగా అలసిపోతుండటం, చెస్ట్ పట్టేసినట్టుండడం, నార్మల్ టాస్క్ తీసుకున్నా కూడా ఊపిరి తీసుకునేందుకు ఇబ్బంది పడడం, తరచూ నిద్ర మధ్యలో మెలకువ రావడం, తరచూ ఇండైజేషన్ కు గురి కావడం వంటివి వీటి లక్షణాలు. మెడ, షోల్డర్, దవడలు బరువుగా ఉండడం వంటి లక్షణాలు కూడా హార్ట్ అటాక్ కు సంబంధించినవే. మహిళల్లో ఎక్కువగా ఈ లక్షణాలు కనిపిస్తాయి. అయితే వీటిని మనం స్ట్రెస్, ఎసిడిటీ లేదా ఏజ్ రిలేటెడ్ ఇష్యూస్ అని లైట్ తీసుకుంటామని, అలా చేసే ఆ తర్వాత ప్రాణాల మీదకు తెచ్చుకుంటామని వైద్యులు చెబుతున్నారు. అందుకే స్ట్రెస్ మేనేజ్ చేస్తూ, BMI, blood sugar, cholesterol levels కంట్రోల్లో ఉంచుకుంటూ, సరిపడా నిద్రపోతూ, ఎక్సర్సైజ్ చేస్తూ, ఆల్కహాల్, స్మోకింగ్ కు దూరంగా ఉండాలని, బాడీలో రెగ్యులర్ గా ఏ చిన్న డిస్కంఫర్ట్ కనిపించినా నిర్లక్ష్యం చేయకుండా వైద్యులను సంప్రదించాలని సూచిస్తున్నారు.